సార్, ఎలా అనిపిస్తుంది మీ ఫ్యామిలీలో?
I think Manoj is a versatile actor అండి. నాకు వాడి మీద చాలా కోపం. అది లక్ష సార్లు వాడికి ఇంట్లోపల చెప్పిందే, నేను ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి, నిన్ను మళ్ళీ ఎప్పుడు తెర మీద చూస్తాను అని. నిన్న మనోజ్కి ఎలా అనిపించిందో నాకు తెలియదు, కానీ నా సంతోషానికి మటుకు there is no bounds, because ఒక మంచి ఆర్టిస్ట్ని ఎల్లప్పుడూ చూస్తూ ఉండాలనిపిస్తుంది. అండ్ నా తర్వాత ఈ ఫ్యామిలీలో టాలెంటెడ్ మనోజే. <laughs> No, but jokes apart, he is the most talented. నేను ఈ ఈ సినిమాలో నా సాంగ్కి కానీ, నా ఫైట్కి కానీ, నా ట్రైలర్కి కానీ, నా టీజర్కి కానీ, నా కాస్టింగ్కి కానీ, నా కథ మొత్తం అయినప్పుడు కానీ, ప్రతి అడుగులోనూ నేను మా నాన్నకు చూపించలేదు, విష్ణుకు చూపించలేదు, ఎవ్వరికి చూపించలేదు. మనోజ్ ఒక్కడనే నమ్మాను నేను. What he was saying, తన his input means the world to me. ఇంకా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మనోజ్ ఇది బాగుంది అంటే ఇంకా అది శిలాశాసనం నాకు. Because not as a brother but as an artist, as a talent. ఒక మ్యూజిక్ పరంలో పట్టు కానీ తనకి, ఒక డైలాగ్ డెలివరీలో పట్టు కానీ. నిన్న నేను సినిమా చూసి షాక్ తిన్నది ఏంటి తెలుసా? మనోజ్ ప్రయాణం, బిందాజ్, దొంగ దొంగది ఇలాంటి సినిమాలు తీసి మీకు కామెడీ టైమింగ్లో అందరినీ అలరించాడు. ఇంత ఒక సూపర్ హీరో విలన్ లాగా ఉండి టు హోల్డ్ that space అనేది మామూలు విషయం కాదు. As a comedy timing actor నువ్వు అక్కడ చూస్తే he he is only serious actor అన్న ఫీలింగ్ ఇచ్చాడు నిన్న. సో ఆ రేంజ్ ఉన్నప్పుడు ఒక హీరో కాదు, ఒక విలన్ కాదు, ఒక కమీడియన్ కాదు, నా తమ్ముడు ఒక్కడే అన్నీ చేయగలుగుతాడు. ఒక హీరో చేసినాడు హీరోగానే నేను మిగిలిపోకుండా అన్ని రకాల్లోనూ ఏ షూ వేసినా I call him water water. ఒక ఆర్టిస్ట్గా అన్నప్పుడు మీరు మంచినీళ్ళలాగా ఉండాలంట. గ్లాస్లో పోస్తే గ్లాస్ షేప్ తీసుకోవాలి, బాటిల్లో పోస్తే బాటిల్ షేప్ తీసుకోవాలి. నేను నేర్చుకుంది అది. అండ్ నాకు ప్రౌడ్ ఏంటంటే ఒకే కేటగిరీలో ఉండిపోకుండా మనోజ్ నేను మళ్ళీ రావాలి అన్నప్పుడు తనకి నచ్చిన సినిమాతోటి హీరోగానే రావాలి, ఫలానా క్యారెక్టర్ తోటే రావాలి అని ఆలోచించలేదు. అది మనోజ్ గొప్పతనం. నాకు ఈ క్యారెక్టర్ మంచిది, నేను ఇది చేయగలుగుతాను అని ఒక చిన్న హీరో కాదు, చిన్న పెద్ద హీరో అని కాదు, క్యారెక్టర్ని నమ్మి ముందుకొచ్చాడు చూడు, that's his గొప్పతనం. సో
లక్ష్మి గారు హాయ్ అండి, కంగ్రాచులేషన్స్, చాలా బాగుంది ట్రైలరు. అండ్ అంటే మీ కెరియర్లో చాలా సినిమాలు చేశారు కదా, అంటే నాన్నగారితో ఫస్ట్ మూవీ, అంటే ఈ మూవీతోనే నాన్నగారితో చేయాలని ఎందుకు అండి?
thank you అండి. అవును,
అంటే బిఫోర్ మూవీలో ఏదైనా ఆ, చాలా బిగ్గెస్ట్ రోల్స్ కూడా మీరు చేశారు, సో అలాంటి వాటిని కాకుండా ఈ మూవీ ద్వారా చేయాలని ఎందుకు వచ్చింది?
అన్నీ కాంట్రవర్సీ క్వశ్చన్ అడుగుతారు, చెప్తాను. పాండవులు పాండవులు తుమ్మిదప్పుడు వీళ్ళని బాగా అడిగాను, రే రే ఒక్క పాటలో పెట్టండి రా నన్ను, మీ ముగ్గురితోటి ఒక్క సీను మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని, ఇదిగో అదిగో అల్లదిగో అనుకుంటూ అసలు నన్ను రానిలేదు సెట్ లోపలికి.
అది కూడా నాతోనే వేయించే అది కూడా నాతోనే వేయించేశారు కదా.
వద్దురా వద్దు. ఆ, ఇప్పుడు let's not dig the past, but అక్కడి నుంచి ఆ, ఒక అన్నిటికీ టైమింగ్ కుదరాలి, రైట్? ఇంటెన్షన్ అనేది ఉండేది. నేను పీ ఆ, చెప్పాను కదా, పీకు లాంటి సినిమా, రెండు మూడు కామెడీ సినిమాలు తీసుకెళ్తే మా నాన్న ఇలా తీశాడు. But he also has to feel like an artist, నాకు చెయ్యాలి అనిపించింది అని. టైమింగ్ కుదిరింది. ఆ స్టార్స్ అన్నీ ఇప్పుడు అలా అయినాయి. So that's why we're able to do the film now.
Yeah, one out of the box question. అంటే అందరూ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, what is your diet plan అని. సో ఏమని చెప్తారా?
నా డయట్ ప్లానా?
డైట్ డైట్.
డయటా? వీడు మనోజ్ చెప్తాడు మీకు, నేను తినేటప్పుడు ఇంకా తింటున్నావు అని అడిగే టైప్ వీడు. నేను మెల్లిగా అన్ని, నాకు మనోజ్ ఆర్డర్ ఇస్తే ఆ టేబుల్ నుంచి ఈ టేబుల్ వరకు ఆర్డర్ ఇస్తాడు. నేనేమో ప్రతిదీ టేస్ట్ చేస్తాను అనమాట. వాడు ఫస్ట్ ఏదైనా నచ్చితే గెట్ టూ మోర్ అంటాడు, అక్కడ పొట్ట ఫుల్ అయిపోద్ది. సో నేను ప్రతిదీ తినేటప్పుడు మళ్ళీ నన్ను చూసి ఎంతసేపు తింటావు, ఇంకా తింటున్నావా, మళ్ళీ తింటావా, ఇవన్నీ మనోజ్ నన్ను అడిగిన రోజులు ఉన్నాయి. అవును, సో నేను శుభ్రంగా అన్నీ తింటానండి, బట్ ఏది ఏ టైంలో ఎలా తినాలో అని కొంచెం అవగాహన పెట్టుకుంటాను అంతే.
మనోజ్ అన్న, క్వశ్చన్ కాదు, కంగ్రాట్స్ అన్న.
ఆన్సరా? Thank you,
ఎందుకంటే మిమ్మల్ని మేము ఎలా చూడాలనుకుంటున్నాం ఈ మధ్యకాలంలో అలా వస్తున్నారు. So congrats and thank you so much. ప్రతిసారి ఇలాగే ఉండండి మాకు కొంచెం అందుబాటులో.
thank you, thank you. I love you తమ్ముడు, thank you so much.
Lakshmi గారు, ఒక క్వశ్చన్ అండి. అంటే శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అనేది చూసి మాకు చాలా గర్వకారణం. ఎప్పటి నుంచో పెద్ద సినిమాలు చేశారు. ఎయిటీ టూలో స్టార్ట్ చేశారు. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వరకు two thousand two thousand fifteen వరకు బాగానే చేశారు సినిమాలు. తర్వాత గ్యాప్ వచ్చింది పది పది సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం పోస్టర్ మీద. సో మీ పేరు మీద స్టార్ట్ చేశారు కాబట్టి ఆ బ్యానర్ మీరు కంటిన్యూ చేస్తారా? తర్వాత మీరు కూడా సినిమాలు తగ్గించారు ఈ మధ్య. ఏదో ఆది పర్వం వచ్చింది కానీ అవి కొంచెం డిలే లేట్ అయింది. సో కంటిన్యూ ఇప్పుడు మన ఎలాగా బాగా ఫ్యామిలీలోకి వచ్చారు. సో మీరు కూడా కంటిన్యూ సినిమాలు చేస్తారా? ఈ బ్రా గ్యాప్ రావడానికి కారణం ఏంటంటారు?
ఏమంటే నా దగ్గర కథ తీసుకొచ్చినప్పుడల్లా మీరే చెయ్యాలండి అంటారు. ఇంట్లోపలికి వచ్చినప్పుడు మీరు కూడా ప్రొడ్యూస్ చేస్తారా అని అడుగుతారు. ఏయ్, this is become the common thing. ఒక ప్రొడక్షన్ అనేది అంత ఈజీ కాదు. మీరు అనుకొని వచ్చేసి నేను ప్రొడ్యూస్ చేయమంటే, ఈ రోజు కూడా మోహన్ లాల్ గారితో ఒక మంచి సినిమా ఉందండి ప్రొడ్యూస్ చేస్తారా అని. I have to believe in the story. It's not that ఏదో మామిడి చెట్టుకి కాయట్లేదు నాకు, you know it's ultimately ఆ ఆ కష్టం. సో నేను ఇదే చేస్తాను అదే చేస్తానని లేదు. తమిళ్లో ఒప్పుకున్నాను, మలయాళంలో చేశాను. నాకు ఇంట్రెస్టింగ్ కథలు వస్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తానండి. I'm an artist first. చాలా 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 కొండలు దాటి, చాలా సముద్రాలు ఈది నేను ఒక ఆర్టిస్ట్గా నిలదొక్కుకోగలిగాను తెలుగు ఇండస్ట్రీలో. దీన్ని ఎందుకు వదులుకుంటాను? This is my first love. So నాకు any any good movies I get, I'm open. నేను ఇంతే సినిమా, అంత క్యారెక్టర్ అలా కాదు. ఏది ఉన్నా ఒక్క సీన్లో చేసినా అది it has to have some value to that film. So
So banner గురించి, లక్ష్మీ ప్రసన్న బ్యానర్ మీరు టేక్ ఓవర్ చేస్తారా?
బ్యానర్కి నాకు సంబంధం లేదండి. అది నా పేరు పెట్టుకొని మా డాడీ చేసేది. నా నా బ్యానర్ మంచు ఎంటర్టైన్మెంట్. నేను మా తాతగారి పేరు పెట్టుకొని చేస్తున్నాను. సో దాంట్లో నేను కంటిన్యూస్గా చేస్తున్నా. ఆ శ్రీలక్ష్మి ప్రసన్న పిక్చర్స్ని మోహన్ బాబు గారిని అడగండి. Okay, thank you.
Thanks thanks.
Lakshmi గారు హాయ్ అండి. ఆల్రెడీ మీ ఫ్యామిలీలో రెండు హిట్లు పడినాయి, కన్నప్ప ఒకటి, ఆ, మిరాయి ఒకటి. మీకు మీ బ్రదర్కి ఉన్న బాండింగ్ అంటే మేము ఒక వీడియో చూసాము, సినిమాల్లో బాండింగ్ చూస్తుంటాం, బట్ ఒక రీల్లో మీరు ఎంత ఎమోషనల్ బాండింగ్ ఉందో మీ ఇద్దరి మధ్యన మేమంతా చూసాము. అయితే మోహన్ బాబు గారిలో మనోజ్ గారిలో ఏమైనా ఇన్స్పైర్ అయ్యే అంశాలు అంటే మీరు తీసుకోవాల్సిన అంశాలు ఏంటంటే ఏం చెప్తారండి? బాగా ఇన్స్పైర్ చేసే అంశాలు మిమ్మల్ని మోహన్
వాళ్ళిద్దరిని కంపేర్ చేసి చెప్పాలా ఇప్పుడు నేను?
అంటే మీరు బాగా అంటే మా తమ్ముళ్ళలాగా ఈ మా తమ్ముళ్ళలో ఇది ఇన్స్పైర్ అవ్వచ్చు, మోహన్ బాబు గారిలో ఇది అవ్వచ్చు అని ఏమైనా ఉన్నాయంటారా?
<clears throat> Manoj comeback is an inspiration అండి. <laughs> Because I hope ప్రతి యూత్, మనం చాలా టైం లైఫ్లో అందరికీ ఆ- ఆ టైం వస్తుంది, బాయ్ నాకొద్దు, ఇది ఇక్కడితో ఎండ్ అయిపోతే బాగున్ను అనేది ఆ ఫీలింగ్ ప్రతి ఒక్కరి లైఫ్లోనూ వస్తుంది. కానీ ఇన్- జీవితం ఇంతే అనుకుంటే నరకం, జీవితం ఎంతో అనుకుంటే స్వర్గం. ఆ ఇంతే జరిగినప్పుడు మనం ఓ నో ఇంకా నాకు వద్దు అనుకుంటే కాదు. మనోజ్ ఎన్ని అడ్డంకులు దాటుకొని, ఎంత మనోభ మనోవేదన దాటుకొని ఇంత దూరం వచ్చాడు అనేది అది మామూలు విషయం కాదు. So that itself is an inspiration. మా నాన్నగారిని ఈరోజు చూస్తే మేమిద్దరం వయసు వయసు అవుతుంది కానీ మాకు ఆయనకు అవ్వట్లేదు. ఆయన ఈ రోజుటికి ఆ, ఇప్పుడు paradise సినిమా చే- తెలుసా తెలీదు అందరు?
తెలుసు తెలుసు.
ఆ, ఓ నేను చెప్పేసాను పోండి మరి, నాని ఏమనుకోడు. అఫీషియల్గా రాలేదా?
చేస్తున్నారు సినిమాలో.
ఓ అనుకున్నా, విన్నానండి నేను. జస్ట్ దొరికేసానా ఏంటి?
లేదు లేదు, దొరకలేదు, చేస్తే కదా.
ఓ చేస్తే అని విన్నానండి, ఇంకో సినిమా ఏదో చేస్తున్నారని. ఆ సినిమాకి ఆయన క్యారెక్టర్కి ఆయన ఫోటోలు తీసుకునేటప్పుడు అమ్ముడు ఇచ్చుడు, నా బాడీలో ఆయనకున్న మసిల్స్ నాకు లేవు. He's weight training continuously because ఆ క్యారెక్టర్కి ఒక సర్టన్ లుక్ ఉండాలి అని. ఈ వయసులో ఎవరు ఆ వచ్చింది చేసింది వెళ్ళిపోదాం, చాలామంది యాక్టర్స్ మనకు తెలుసు, ఒక సెట్కి వచ్చి రెండు అవర్లే పనిచేసి నేను ఎంతకంటే చేయను అని చెప్పి, because వాళ్ళు ఒక హిస్టరీ ఉంది, నేను ఒక సీనియర్ ఆర్టిస్ట్ని అని. నాన్నగారు సెట్కి వస్తే ఒక చిన్న బిడ్డలాగా బిహేవ్ చేస్తారు. అది ఫస్ట్ టైం డైరెక్టర్ అవని, ఎంత పెద్ద డైరెక్టర్ అవని. సో సెట్లో he's a very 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 inspiring man.
ఫ్యూచర్లో ఏమన్నా మీ బ్యానర్లో మనోజ్ గారిని పెట్టి ఏమైనా సినిమా తీసే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎస్ అండి, వాడితోటే చేయాలని ఉంటుంది నాకు. నేను ఇక్కడికి వచ్చింది కూడా నేను మీకు తెలుసా అని ప్రొడ్యూసర్గా చేశాడు నన్ను, ఝుమ్మంది నాదం అని ప్రొడ్యూసర్గా చేసి, ఒరే నువ్వేరా నన్ను లాక్ చేసింది ఇక్కడ, ఊ కొడతారా ఉలికి పడతారా అని చేయించారు అని I just realised.
ఇప్పుడు పాన్ ఇండియా విలన్ అయ్యాడు కదా యాక్టర్, పాన్ ఇండియా యాక్టర్ అయ్యారు కదా మనోజ్ గారు, అంటే ఈ, ఆ, కొంచెం ఆ రెమ్యునేషన్ కూడా కొంచెం పెరుగుంటుంది కదా.
అక్క కోసం ఫ్రీగా చేస్తాడని అనుకుంటున్నాను నేను.
లక్ష్మి గారు,
అంటే ఏంటి, వాటికి కలిపి ఇప్పుడు ఇచ్చేయమంటున్నావా?
<laughs>
లక్ష్మి గారు, ట్రైలర్ చూశాను, చాలా బాగుంది.
ఎస్, Thank you.
ట్రైలర్లో మీరు యాక్ట్ చేసిన పోలీస్ క్యారెక్టర్ చేశారు కదా, ఆ క్యారెక్టర్ చూస్తుంటే విజయశాంతి లాగా కనిపించారు మాకు. మీరు ఎందుకు హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ ఎందుకు తీయట్లేదు? సినిమాలకు ఎందుకు దూరంగా ఉంటున్నారు?
నేను నిజంగా ఉండట్లేదండి బాబు. నేను నేను ఇక్కడ నాకు సినిమాలు తక్కువ అయ్యాయని నేను బాంబేకి వెళ్తున్నా. మే అభి హిందీ బీ సీఖ్ రహీ హూँ. ఒక లాంగ్వేజ్ కాదు, నాకు కొరియాలో కే డ్రామా చేయాలని ఉంది. ఇక్కడ నుంచి ఎవరైనా కొరియన్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్. నేను I don't restrict myself ఇలాగే చెయ్యాలనండి. ఏమో పీపుల్ నన్ను చూసే విధానం ఎలా చూస్తున్నారో తెలీదు. మన తెలుగు వాళ్ళు తెలుగు యాక్టర్స్ కంటే బయట నుంచి తీసుకొచ్చి నన్ను ఎందుకు మాట్లాడేసి బయట బయట వాళ్ళని తీసుకొచ్చి మీరు సినిమాల్లో పెట్టుకుంటారు, కానీ తెలుగులో ఉండే యాక్టర్స్ని చాలా తక్కువ ఎంకరేజ్ చేస్తారు మీ తెలుగు ఇండస్ట్రీలో. అది మీరు ఇండస్ట్రీలో ఉండే వాళ్ళని అడగాలి. యా.
మనోజ్ గారు.